తిండి కోసం కాదు పోయేది, తిండి కోసం కాదు పోయేది, అందుగురించి అవకాశాల కోసం, అవకాశాల కోసం.
డబ్బు కోసం. డబ్బు కోసమా?
నేను ఒక సినిమా యాక్టర్, ఎక్కడ పోయినా కానీ చెప్తా, హనుమాన్ చేసిన, హరిహర వీరమల్లు చేసిన, గొర్రె పురాణం చేసిన, ప్రజెంట్ ఒక 6 సినిమాలు చేస్తున్నా.
ఏ సినిమాలో చేసినావు? కామెడీ గాని చేసినావా? సైడ్ క్యారెక్టరా?
ఏది ఇస్తే అదే చేస్తా భయ్యా, ఏది జూనియర్ కాదు, నేను ఏది ఇస్తే అదే చేస్తా.
హీరోగా hero, junior artist.
నా గోల్ హీరో అయినా కానీ ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తున్నా నేను. అది బిగ్ బాస్ పోయి వచ్చిన తర్వాత రాజమౌళి గారితో నా సినిమా ఖచ్చితంగా. రాజమౌళి ఇంటికాడ కూర్చుంటా, ఇదే దీక్ష, నాతోటి సినిమా చేయాలని చెప్పేసి ఖచ్చితంగా.
ఏడా కళలు కట్టున్నావా? కళ కన్నావా లేకపోతే నిజమే?
నువ్వు గుర్తు పెట్టుకో, ఇదే రోజు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ కళనే నిజం చేస్తాను నేను.
అయితే అప్పుడు కూడా నిరాహార దీక్ష చేస్తావా?
అల్లు అర్జున్ గారు సినిమా పుష్ప రాజమౌళి
రాజమౌళి తోటి నీతోటి సినిమా తీయాలని అప్పుడు నిరాహార దీక్ష చేస్తావా?
ఖచ్చితంగా చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
ఏముందండి ఇక్కడ సినిమా తీయాలన్న?
అందరికాడ ఏముందో అంతకంటే 100 రెట్లు నా కాడ ఎక్కువ ఉంది.
ఏందది?
ఏ సినిమాలు చేసిన ఇంతవరకు?
నీ టాలెంట్ ఏంది? నీ పర్ఫార్మెన్స్ ఏంది? డాన్స్ వస్తుందా?
ఏం ఇట కూర్చొని నిరాహార దీక్ష చేయడం నీ టాలెంట్?
ఫైట్ వస్తుందా?
అంతే.
ఆహా,
ఇది కూడా టాలెంటే, ఇది కూడా టాలెంటే.
ఏందంటే టాలెంట్ అది?
ఈ టాలెంట్ నిరాహార దీక్షలు ఎవరు చేస్తారు? రాజకీయ నాయకులు దేనికోసం సంబంధించి చేస్తారు.
వాళ్ళు వాళ్ళ సమస్యల కోసం చేస్తున్నారు, నేను నా సమస్యల గురించి చేస్తున్నా.
మరి నువ్వు ఇండస్ట్రీ కానీ ఇక్కడ కూర్చుంటే ఏమవుతుంది నీకు?
మీరంతా ఇండస్ట్రీ కాదా?
పర్ఫార్మెన్స్ నేను కాదు బస్.
మేము పబ్లిక్.
భగవంతుడికి భక్తునికి మధ్య ఎవరుంటారు అంటే అయ్యగారు ఉంటారు. మీరు సినిమా మీరు మీరు మీరందరూ నువ్వు అన్నావుగా ఇప్పుడు అమెరికా దర్బార్ భక్తి, మీరంతా అదే.
అంబికా దర్బార్ ఉంటుంది.
అమెరికా కాదు, అంబికా.
సైకిల్.
నువ్వు అదే సరిగ్గా చెప్పలేకపోతున్నా. ఇంకేంది రాజమౌళితో సినిమా
అయితే ఆల్రెడీ
సరే,
అయిపోయింది.
పోలీస్ వాళ్ళు నీకు వార్నింగ్ ఇచ్చారట.
ఏదన్నా ఒకటి కొత్తగా కుర్చీ తాత మాదిరి ఒకటి కొత్తగా డైలాగ్ చెప్పు చూద్దాం.
అది కాదు,
కొత్తగా ఏం డైలాగ్ చెప్పాలి భయ్యా?
కుర్చీ తాత చెప్పి ఫేమస్ అయిండు ఆయన, ముసలోడైనా పాపం.
నీ టాలెంట్ చూపెట్టు.
నువ్వేం చేస్తాను? నీకాడ ఏం టాలెంట్ ఉంది? ఆయన సినిమా తీస్తా.
డాన్స్ వచ్చా? ఫైట్ వచ్చా? ఏంది రొమాన్స్ వచ్చా?
అడగబోయా, ఫోన్ పెట్టిన.
చాయ్ వాలా పిఎం అయిండు, 90 వాలా సీఎం అయిండు.
ఆ, ఆ, ఆ.
నేను హీరో కాలేనా? అయితా, ఖచ్చితంగా అయితా. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో అయితా. నా సినిమాకు మీకు టికెట్లు కూడా దొరకవు.
ఆయన.